నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం ధనుస్సు రాశి వారి కోసం ఒక మంచి వీడియో అయితే చేసుకోబోతున్నాం. మనకి థంబ్‌నెయిల్‌లో చెప్పినట్టుగా మనల్ని ఒకరు రహస్యంగా ఇష్టపడుతుంటారు. ఎందుకంటే వాళ్ళు కొన్నిసార్లు మనకి చెప్పలేకపోతారు. వాళ్ళ మనసులో ఉన్నటువంటి ప్రేమని మనకి చెప్పలేకపోతారు. లేదు చెబితే ఎవరు ఏమనుకుంటారు? దాని తాలూకు ఇంపాక్ట్ ఎలా ఉంటుంది? ఎంతో ప్రేమిస్తారు. కానీ బయటకు చెప్పుకోలేరు. అది వారి కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలవ్వచ్చు, వాళ్ళకున్నటువంటి బాధ్యతలవ్వచ్చు, ఒక ఏమవుతాదో, చెబితే ఏమవుతాదో అని కూడా సంకోచిస్తా ఉంటుంటారు. కొన్ని కొన్ని ప్రేమలు మనసులోనే అవి చనిపోతా ఉంటాయి. ఎందుకంటే మనం ప్రతి ఒక్కరి జీవితంలోని కూడా ఎన్నో మెమోరీస్ ఉంటాయి. అవన్నీ కూడా మనం తెలుసుకోలేము. బయటికి చెప్పుకోలేము. అవి మనసులోనే ఉండిపోతాయి. కొన్ని సంఘటనలు మనకి ప్రశాంతంగా ఎప్పుడైతే అనిపిస్తుంటదో నా జీవితంలో ఇలా జరిగింది కదా! అయ్యో! నేను తనకి నా మనసులో ఉన్నటువంటి భావన తెలియజేసుంటే, తను ఓకే చేసుంటే, ఈరోజు నా జీవితం అనేది ఎంతో సంతోషంగా ఉందును కదా! ఈరోజు నేను కొన్ని సమస్యల వల్ల బాధపడుతున్నాను. కొన్ని పరిస్థితుల ప్రభావం వల్ల బాధపడుతున్నాను. ఏదో అవ్వచ్చు. అంటే ఇలా మనసులోని ఏదో ఒక సమయాన, ఏదో ఒకసారి మనం ప్రతిసారి కూడా గుర్తు చేసుకునేటువంటి సంఘటనలు కోకొల్లలుంటాయి. కానీ నేనైతే మాత్రం ఒకే విషయం చెప్తున్నానండి. ఈ ధనుస్సు రాశి వారి జీవితం కోసం. ఈ ధనుస్సు రాశిలో జన్మించినటువంటి స్త్రీలవ్వచ్చు, పురుషులవ్వచ్చు. ఒకరి కోసం మేము జన్మించేమా అంటే స్త్రీలైతే వీళ్ళకి ప్రపంచం అంటే తల్లిదండ్రుల తర్వాత భర్తే దైవం, భర్తే సర్వస్వం. భర్తను ప్రేమించినంతగా వీళ్ళకి ఎవ్వరిని కూడా ప్రేమించలేరు. అలాగే పురుషులు కూడా వీళ్ళు భార్యని ప్రేమించినంతగా ఇంక ఎవ్వరిని కూడా ప్రేమించలేరు. అంత ప్రేమానుబంధం ఉంటుంది కాబట్టే ధనుసు రాశి వారి యొక్క జీవితం ఇంత మహా అద్భుతంగా ఉంటుందండి. చిన్న చిన్న డిస్టర్బెన్స్ అంటారా, గొడవలంటారా, చికాకులంటారా, చిరాకులంటారా ఏవైనా సరే అవన్నీ కూడా టీ కప్పులో తుఫాన్ లాంటివి. కొన్ని సంఘటనలు ప్రేమతో మొదలవుతాయి. కొన్ని సంఘటనలు ఇష్టంతోటి గొడవలవుతుంటాయి. కొన్ని ఒకళ్ళ మీద ఒకళ్ళకి అపారమైన ప్రేమతోటి ఏమైపోతాదో అనేటువంటి తొందరలో మాటలు తొలడం. అయ్యో! తను నేను చెబితే వినిపించుకోవట్లేదే, తన ఆరోగ్యం పాడైపోతుందనేటువంటి ఒక కోపాన్ని కూడా ప్రదర్శించి కూడా అది కూడా చిన్న చిన్న గొడవ. ఇదంతా కూడానండి ఒకళ్ళ మీద ఒకళ్ళకి ప్రేమతో మొదలయ్యేటువంటి చిన్న చిన్న గొడవలే తప్ప, ఇంకా వేరే పెద్దవి ఏవి ఉండవండి. ఒకవేళ చిన్న చిన్నవి ఉన్నప్పటికీ కూడా ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం, "ఒరేయ్! ఏంట్రా గొడవలాడుకుంటున్నారు పిల్లల ముందు, ఎళ్ళి గదిలోకెళ్ళిపోండి" అంటే పిల్లల మీద ఆ తల్లిదండ్రుల తాలూకా ఇంపాక్ట్ ఏదైతే గొడవ ఏదైతే ఉందో అది వీళ్ళ మీద పడకూడదు. ఎందుకంటే ఈ పిల్లలు తల్లిదండ్రుల మీద ఎంతో ప్రేమను పెంచుకుంటారండి. అమ్మ అంటే మా అమ్మ, మా నాన్న ఎంత ప్రేమగా ఉంటారు, ఎంత ఆప్యాయతగా ఉంటారు, మేమంటే పంచ ప్రాణాలు పెడతారు అని ఫ్రెండ్స్‌తో చెప్పుకుంటూ ఉంటుంటారు. మరి వాళ్ళ జీవితంలో తల్లిదండ్రులు ఏదైనా గొడవలు పడుతున్నా, తల్లి ఏడుస్తున్నా, భర్త ఏవైనా అంటున్నా సరే, ఆ చిన్న పసి మనుషుల యొక్క మనసులో ఏంటి మా అమ్మని మా డాడీ ఇలాగన్నారు, మా అమ్మ ఏడుస్తుంది. ఏంటి మా డాడీని మా మమ్మీ ఇలాగన్నారు, మా డాడీ బాధపడుతున్నారు అనేటువంటి ఇంపాక్ట్ వాళ్ళకి ఏ కోసాన కూడా రానివ్వకూడదండి. వచ్చింది అంటే మాత్రం వాళ్ళ జీవితం మీద దీని తాలూకు ఇంపాక్ట్ చాలా పడుతుంది. అందుకే పెద్దవాళ్ళు చెప్తుంటారు, ఏవైనా చిన్న చిన్న గొడవలున్నా, చిన్న చిన్న మనస్పర్ధలు, ఎళ్ళండి, ఎళ్ళండి లోపలికెళ్ళండి పిల్లలు మీరెళ్ళి పుస్తకాలు తీసి చదవండి అంటుంటారు. అంటే అక్కడికి అందరిని కూడా శాంతింపజేస్తుంటారు పెద్దలు. ఇంకో విషయం అండి, ధనుసు రాశిలోని వాళ్ళ జీవితంలోని ఎంతోమంది వచ్చి వాళ్ళ జీవితంలోని గొడవలు పెట్టడానికి, ఇబ్బందులు పెట్టడానికి, వాళ్ళ కుటుంబాలను విచ్ఛిన్నం చేయడానికి ఎంతోమంది ప్రయత్నిస్తుంటారు. రకరకాలుగా మూడో వ్యక్తిగా వచ్చి కూడా. కానీ ఇవేవి కూడా వాళ్ళ జీవితాన్ని ఇసుకంత రేణువు కూడా ఏమి చేయలేవు. ఎందుకంటే వీళ్ళకున్నటువంటి ప్రేమ అటువంటిది. ఎందుకంటే ధనుసు రాశి వారి యొక్క బంధం ఉన్నది చూసారు, ఇది భగవంతుడు కలిపినటువంటి ఒక అద్భుతమైనటువంటి జంట తాలూకా బంధం అండి. ఇది సర్వసాధారణంగా ఏదో చిన్న చిన్న గొడవల ద్వారానో, చిన్న చిన్న ఇబ్బందులు వచ్చాయనో, కష్టాలు వచ్చాయనో, నష్టాలు వచ్చాయనో, బాధలు వచ్చాయనో విడిపోయేటువంటి బంధం కాదు వీళ్ళది. ప్రేమతో కూడినటువంటి బంధం. అలాగే భగవంతుని యొక్క ఆశీర్వాదం కూడా వీళ్ళ మీద ఎప్పుడూ ఉంటుందండి. 2026లో అయితే ఇంకా చక్కగా ఉంటుంది. పిల్ల పాపలతోటి, భార్యాభర్తలు, అమ్మ నాన్న ఎంతో చక్కగా, చాలా చక్కగా ఉంటుంది 2026 అంతా కూడా ధనుసు రాశి వారికి. అలాగే వీరి మీద ఏదైనా చిన్న ఇంపాక్ట్ అనేది ఉన్నది అంటే మాత్రం అది నరఘోష వల్ల, నరదిష్టి వల్లే తప్ప మరొకటి ఉండదు. అందుకే నేను చెప్తుంటాను, మీరు ఎప్పుడు కూడా భగవంతుని యొక్క నామాన్ని స్మరిస్తూ ఉండండి. మీరు ఎప్పుడు కూడా భగవంతుని యొక్క నామాన్ని ఉచ్చరిస్తూ ఉండండి, పలుకుతూ ఉండండి. మీకు ఏ కష్టం వచ్చినా, ఏ బాధ వచ్చినా శ్రీరామ శ్రీరామ శ్రీరామ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శ్రీ ఆంజనేయం శ్రీ ఆంజనేయం శ్రీ ఆంజనేయం. ఇలాగ మీకు ఏ భగవంతుని యొక్క నామం మీ నోట్లో ఎక్కువగా ఇష్టపడుతూ పలుకుతూ ఉంటుందో అదే భగవంతుని యొక్క నామాన్ని మీరు పలుకుతూ ఉండండి. మీకు భగవంతుడు ఎంతగా రక్షిస్తాడు అంటే మీ కుటుంబాన్ని ఇరువురిని కూడా మీ నిండు నూరేళ్ళు కూడా మీ జీవితాన్ని, మీ భార్య భర్తల జీవితాన్ని కష్టాలు లేకుండా, బాధలు లేకుండా, ఇబ్బందులు లేకుండా వెళ్ళడమే కాకుండా, ఇటు పిల్లలకి ఒక మంచి జీవితాన్ని ప్రసాదించడంతో పాటుగా, మన కుటుంబంలో మీద ఉన్నటువంటి నరఘోష, నరదిష్టి కూడా మన మీద పడకుండా మనల్ని చాలా చక్కగా కాపాడుతాడండి. ఇంకా చాలా చాలా విషయాలు మనం చెప్పుకుందాం. అలాగే ఇంకెవరైనా సరే ఇప్పటికీ కూడా నా ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి, దయచేసి, దయచేసి నా ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.